WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే, అంటే సంతోషంగా ఉండనివ్వరు ఫ్యామిలీలో పర్సన్స్ని, ఏదో ఒకటి చేసేద్దామని. మనకు తెలిసిన వాళ్ళే అవ్వచ్చు, మన రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరో తెలియని వాళ్ళే అవ్వచ్చు. అంటే రకరకాల ఇబ్బందులు పెట్టేస్తూ ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ని కూడా కలిసి ఉండనివ్వకుండా ఏదో ఒకటి క్రియేట్ చేస్తూ ఉంటారు. బెదిరింపులు, వైఫ్ తెలియకుండా హస్బెండ్, హస్బెండ్ తెలియకుండా వైఫ్ని ఏదో చేసేస్తామని, ఏదో అయిపోతుందని బెదిరింపులు, కాల్స్, నిజంగా దూరం కూడా పెట్టేస్తారు కొంతమంది మనుషులు అయితే.
అవును, వస్తాయి ఇలాంటి కేసులు వస్తాయి.
వాళ్ళు దూరంగా కూడా
అవును,
దూరంగా కూడా ఉంటూ ఉంటారు. ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ అనే కాదు, ఇది ఎనీ రిలేషన్. సో మనకి మన ఇష్టమైన వాళ్ళు మనం దూరం పెట్టడానికి, లేకపోతే బ్లాక్ మ్యాజిక్లను ఇట్లాంటివి చేసేసామను, చేస్తున్నామను బెదిరింపులు, ఇట్లాంటివన్నీ అంటే వినడానికి బాగానే ఉంటుంది కానీ ఫేస్ చేసిన వాళ్ళకి నరకం, చాలా పెయిన్ ఇది.
చాలా పాపం కదా, పాపం కదా.
అసలు ఎవరికి చెప్పుకోలేము. అలాగని ప్రాబ్లం అని తెలియదు, ఎప్పుడు ఏది వచ్చి పడుతుందో తెలియదు, ఇంటికి ఎప్పుడు ఏది వినాల్సి వస్తుందో తెలియదు, ఇలా రకరకాల బాధ మేడం. ఇది చాలా పెయిన్. ఇలాంటి సందర్భంలో మన మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి, మనకేమీ కాకూడదు, ఇవన్నీ ఉండాలంటే ఏం చేయాలి?
ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అని నాకు కీవర్డ్ అర్థమైంది నీ క్వశ్చన్లో, అంతే కదా.
అంతే మేడం, అంతే.
బయట వాళ్ళ దగ్గర నుంచే సమస్య, ఇంట్లో వాళ్ళ కాదు అంటున్నావు.
బయట వాళ్ళ సమస్య. అవును.
సరే, బయట వాళ్ళవి సమస్యలు అనుకున్నప్పుడు, లేదా అవతల వాళ్ళు మన మీద ఏదైనా కుట్రలు ఇలాంటివి ప్లాన్ చేస్తున్నారు అనుకున్నప్పుడు, అప్పుడు మీరు ఏం చేయండి అంటే, జనరల్గా ఏదన్నా కృష్ణపక్షంలో, నెలలో కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత అమావాస్య వరకు ఆ 15 రోజులు బ్రాకెట్ ఉంటుంది కదా, పౌర్ణమి నుండి అమావాస్య వరకు కూడాను ఆ 15 రోజుల్లో పూర్ణ ఫలం తెలుసు కదా రమ్మ నీకు. పూర్ణ ఫలం అంటే
ఎన్నోసార్లు చెప్పారు మీరు నాకు.
కొబ్బరికాయ పూర్ణంగా, పీచు తీయని కొబ్బరికాయ పూర్ణంగా ఉండాలి.
కొబ్బరికాయ
అంటే జనరల్గా మనం ఈ గ్రాసరీ స్టోర్స్ లో తెచ్చుకునే చిన్న ఈ కొబ్బరికాయలు కాదండి, ఆ కొబ్బరికాయలకి జస్ట్ పీచు చుట్టూతా కాస్త జుట్టు మందంగా ఉంటుంది.
ఉంటుంది అంతే.
అలా కాదు, పూర్ణ ఫలం. అలా అని దునిల్లో వేసే ఎండిపోయిన కొబ్బరికాయలు కూడా కావు. పూర్ణ ఫలం అంటే మీకు జనరల్గా ఇలాంటి నార్త్ ఇండియన్ గ్రాసరీ స్టోర్స్లో అయితే నాకు తెలిసి ఉంటాయి, లేకపోతే మామూలుగా ఇప్పుడు అందరూ పెట్టేస్తున్నారు కాబట్టి పూర్ణంగా పీచు తీయంది కంప్లీట్గా ఉండాలండి అని చెప్పండి, అందరికీ అర్థం అవుతుంది. అలాంటివి తెచ్చుకోండి. నెలకు ఒక్కసారి చేస్తే చాలు. నల్ల బట్ట ఒకటి తెచ్చుకోండి. నల్ల బట్ట ఒకటి తెచ్చుకుని అందులో ఈ పూర్ణ ఫలాన్ని చక్కగా అందులో పెట్టేసేసి మీరు ఏం చేస్తారంటే ఆ ముడి వేసేసేయండి. దాన్ని ముడి వేసేసి ఇంటి గుమ్మానికి కట్టేయండి. ఇలాంటి బ్లాక్ మ్యాజిక్లు ఇలాంటివి ఏమన్నా చేసి అలాంటి దృశ్యాలు ఏమన్నా కనిపించి మీకు ఇలాంటి కాల్స్ ఎక్కువ వస్తాయండి. అలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మీకు ఇలాంటి బాధలు ఏమన్నా ఉన్నాయనుకున్నప్పుడు అటువంటివి చాలా చక్కగా మీరు పోగొట్టుకోవచ్చు. ఈ పూర్ణ కొబ్బరికాయని ఆ రోజు సాయంత్రం పూట కానివ్వండి, లేదా ఉదయం పూట కానివ్వండి, రాత్రి పూట మాత్రం ఎప్పుడూ కట్టకూడదండి.
ఓకే, ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానివ్వండి, అందరూ చూస్తున్నట్టుగా కట్టకూడదు, చూడకుండానే చేసేయాలి. కట్టేసిన తర్వాత చూడొచ్చు, అక్కడ ఉంటుంది కదా Madhavi అంటే చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఏదో కట్టుకున్నారు అనుకుంటారు, ఇబ్బంది లేదు, అది పోతుందిలేండి, అదేం ప్రాబ్లం లేదు. ప్రతి నెల మార్చేసేయండి. ఆటోమేటిక్గా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళ చెడు దృష్టి, వాళ్ళ చెడు ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే వాళ్ళు తలపెడుతున్నారో, తల పెడదాం అనుకుని ఏమన్నా చేస్తున్నా కూడా తల పెట్టలేరు, అసలు తల పెట్టనే లేరు, ఇబ్బంది లేదు, సరిపోతుంది.
ఓకే.
కొబ్బరికాయకి లాక్కునే ఆ చెడుని లాక్కునే కెపాసిటీ ఉంటుంది.
ఓకే.
తీసేసిన దాన్ని ఏం చేయాలి? డస్ట్బిన్స్లో వేసుకోండి, ఇంట్లోకి తీసుకొచ్చి వేయకండి.
బయట.
పొద్దు పొద్దున్నే బయటికి అట్లాగా తీసేసేయండి.
ఓకే. ఓకే.
మంగళవారం శుక్రవారాలు తీసేయబోకండి, శనివారాలు తీసేసేయండి.
ఓకే.
శనివారాలు తీసి మళ్ళీ శనివారాలు కట్టేసుకోండి. బహుళపక్షంలో చాలాసార్లు శనివారాలు వస్తాయి కదా, కనీసం ఒక 2 సార్లు అయినా వస్తాయి, కట్టేసుకోండి సరే.
ఓకే. ఓకే. మంచి రెమెడీ.
పవర్ఫుల్, సింపుల్.
సింపుల్.
పూర్ణఫలం ఒకటి తెచ్చుకుంటే చాలా. నల్ల బట్టలు ఇంట్లో ఉండవు కాబట్టి ఒకటి కొనుక్కోండి, దాన్ని సగం చేసుకోండి, ఎందుకు మళ్ళీ వేస్ట్, రెండో నెల వాడుకుందాం, సరిపోతుంది,
ఎవరికి తెలియకుండా చేసుకోవచ్చు,
ఇబ్బంది లేదు. ఇంకా ఎటువంటి చెడు దృష్టి ఉండదు.
ఇబ్బంది లేదు.
ఫస్ట్ డే నుంచే మీకు చాలా మెరుగు అవుతుంది, చాలా చక్కగా మీకు వస్తుంది ఇన్ఫ్లుయెన్స్
మంచి రెమెడీ, మంచి రెమెడీ. చాలా ఫ్యామిలీస్లో ప్రాబ్లం ఉంటుంది మేడం, అనవసరమైన వాళ్ళ పెత్తనం ఎక్కువైపోతూ ఉంటుంది కొంతమంది ఫ్యామిలీస్లో.
ఉంటుంది. మరే మరే
అలాంటి వాళ్ళకి, ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ బెస్ట్ రెమెడీ ఇది. నమస్తే.
నమస్తే.